ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలకి ఎద్దుపాలు తాగాలనిపించింది. ఎద్దుపాలా? అదేమంత పెద్ద కోరిక, ఎవరైనా భటులకు చెప్తే వాళ్ళు తీసుకుని వస్తారు కదా అని మీరు అనుకోవచ్చు. నిజమే, కానీ ఎద్దులు పాలివ్వవు కదా. ఆ విషయం రాజుగారికి కూడా తెలుసు. అయినా కూడా మన తెనాలి రామకృష్ణుడు ఏం చేస్తాడో చూద్దామని ఈ విధమైన కోరిక కోరారు. ఇప్పుడు అర్థమైంది కదా శ్రీకృష్ణదేవరాయలకి ఎంత విచిత్రమైన కోరిక కలిగిందో. సరే, వెంటనే తెనాలిని పిలిపించారు. తనకు ఎద్దుపాలు త్రాగాలని ఉందని చెప్పారు. రాజుగారు ఆ మాట చెప్పగానే తెనాలికి రాజుగారు తనను పరీక్షించేందుకు ఇలాంటి కోరిక కోరారని అర్థమైపోయింది. వెంటనే అనుమానం కూడా వచ్చింది. రాజుగారు చెప్పింది ఒకవేళ తాను పొరపాటుగా విన్నానేమోనని మళ్ళీ అడిగాడు. మహారాజా, మీరు అడిగింది ఆవు పాలే కదా, తప్పకుండా తెప్పిస్తాను అన్నాడు. ఆ మాటకు రాజుగారికి నవ్వొచ్చింది. తెనాలి, నేను చెప్పింది నువ్వు సరిగా వినలేదనుకుంటాను. నేను అడిగింది ఆవు పాలు కాదోయ్, ఎద్దుపాలు. ఆవు పాలైతే నిన్నడగడం ఎందుకు, ఎవరినైనా భటులను పిలిపించి నేను తెప్పించుకుంటాను కదా అన్నారు రాజుగారు. అది కాదు మహారాజా, ఎద్దులు పాలివ్వవు కదా అన్నాడు తెనాలి. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా, అయినా కూడా నాకు ఎద్దుపాలే తాగాలని ఉంది. నా కోరికను నువ్వు తీర్చాలి, తప్పదు అని పట్టుదలగా అన్నారు మహారాజు. రాజుగారి పట్టుదల ముందు తెనాలి తల వంచక తప్పలేదు. సరే మహారాజా, మీరు అడిగినట్టుగానే మీకు ఎద్దుపాలు తెప్పిస్తా అని ఒప్పుకున్నాడు తెనాలి. తెనాలి సమాధానం విని రాజుగారు మాత్రమే కాదు, సభలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఈసారైనా తెనాలి తన ఓటమిని ఒప్పుకుంటాడని, ఎద్దుపాలు తీసుకురావడం అసాధ్యం మహారాజా, ఈ పని నా వల్ల కాదు అని అంటాడని రాజుగారు అనుకున్నారు. కానీ అట్లా అనకుండా సరే మహారాజా, ఎద్దుపాలు తీసుకుని వస్తాను అని తెనాలి అనేసరికి రాజుగారితో పాటు సభలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. బాగా ఆలోచించే చెబుతున్నావా అని అడిగారు రాజుగారు. అవును మహారాజా, మీ కోరికను మన్నించాలి కదా, మీరు కోరుకున్నట్లుగానే తప్పకుండా ఎద్దుపాలు తీసుకుని వస్తాను అని అన్నాడు తెనాలి. సరే, ఓ వారం రోజులు సమయం ఇవ్వండి మహారాజా అని అడిగాడు. అలాగే, కానీ వారం రోజుల తరువాత నువ్వు ఎద్దుపాలు తీసుకుని రాకపోతే మాత్రం నిన్ను శిక్షించాల్సి వస్తుంది, బాగా గుర్తుంచుకో అని హెచ్చరికగా చెప్పారు మహారాజు. అందుకు తెనాలి సమ్మతించాడు. ఆ రోజు ఇంటికి వెళ్ళాక తెనాలి చాలాసేపు ఆలోచించాడు. ఎలా రాజుగారి కోరిక తీర్చేది? ఎద్దులు ఎక్కడా పాలివ్వవని రాజుగారికి తెలుసు. అయినా కూడా రాజుగారు ఎద్దుపాలు అడుగుతున్నాడంటే రాజుగారు తనని పరీక్షించడం కోసమే. ఎలా రాజుగారికి ఎద్దుపాలు తీసుకుని వచ్చేది? ఈ విధంగా చాలాసేపు ఆలోచించగా తెనాలికి ఓ ఉపాయం తట్టింది. వెంటనే తన కూతురిని పిలిచి ఏం చేయాలో చెప్పాడు.
తెనాలి కూతురు తండ్రి చెప్పినట్టుగానే బట్టల మోపు తీసుకుని రాజుగారి కోట వెనక ఉన్న ఖాళీ ప్రదేశానికి వెళ్ళింది. అప్పటికి సమయం అర్ధరాత్రి దాటింది. రాజుగారితో సహా అందరూ మంచి నిద్రలో ఉన్నారు. ఆ సమయంలో తెనాలి కూతురు గట్టిగా చప్పుడు చేస్తూ బండకేసి బట్టలు ఉతకడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి బట్టలు ఉతుకుతున్న శబ్దానికి మహారాజుకి నిద్రాభంగమయ్యింది. మంచి నిద్ర పాడయ్యేసరికి రాజుగారికి చాలా కోపం వచ్చింది. వెంటనే భటులను పిలిచి ఈ సమయంలో బట్టలు ఎవరు ఉతుకుతున్నారో కనుక్కుని రమ్మన్నాడు. మహారాజు భటులు వెళ్ళి తెనాలి కూతురిని వెంట పెట్టుకుని రాజుగారి దగ్గరికి తీసుకువచ్చారు. ఏమమ్మాయి, ఎవరు నువ్వు? ఈ సమయంలో బట్టలు ఉతుకుతున్నావేమిటి అని అడిగారు మహారాజు. రాజుగారిని చూసి ఆ అమ్మాయి కొంచెం భయపడింది. చెప్పమ్మాయి, ఈ సమయంలో బట్టలు ఉతుకుతున్నావేమిటి? మరోసారి అడిగారు రాజుగారు. ఇంట్లో చాలా పని ఉండడం వలన వీలు కాలేదు మహారాజా, అందుకే ఈ సమయంలో బట్టలు ఉతుకుతున్నాను అని చెప్పింది ఆ అమ్మాయి. చాలా ఆశ్చర్యంగా ఉందే అన్నాడు మహారాజు. అవును మహారాజా, మా నాన్నగారు ప్రసవించడం వలన ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. మా నాన్నగారి ప్రసవం సంగతి వినగానే మా బంధువులందరూ వచ్చేశారు. వాళ్ళందరికీ కావలసినవన్నీ చూడడం వలన బట్టలు ఉతుక్కోవడానికి సమయం దొరకలేదు. మా నాన్నగారు చంటిబిడ్డ ఇంతకు ముందే నిద్రపోయారు. అందుకని ఈ సమయంలో బట్టలు ఉతుక్కోవడానికి వచ్చాను అని చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చెప్పిన సమాధానం విని రాజుగారు ఆశ్చర్యపోయారు. ఏంటి, మీ నాన్నగారు ప్రసవించారా అని అడిగారు. అవును మహారాజా అందా అమ్మాయి. మగవాళ్ళు ఎక్కడైనా పిల్లల్ని కంటారా? నువ్వు చెప్పేదంతా చాలా విడ్డూరంగా ఉంది. నిజం చెప్పు, అసలు ఎవరు నువ్వు అని కొంచెం కోపంగా అడిగారు మహారాజు. నేను నిజమే చెప్తున్నాను మహారాజా, నిజంగానే మా నాన్నగారు ప్రసవించారు అని చెప్పింది. ఇదిగో అమ్మాయి, చిన్నపిల్లవు కదా అని ఊరుకుంటుంటే మళ్ళీ మళ్ళీ అదే అబద్ధం చెబుతున్నావు. నిజం చెప్పు, ఎవరు నువ్వు అని అడిగారు. మహారాజా, నేను నిజమే చెబుతున్నాను. మా నాన్నగారు నిజంగానే ప్రసవించారు. అయినా మహారాజా, ఎద్దులు పాలివ్వగా లేనిది మా నాన్నగారు ప్రసవించడంలో ఆశ్చర్యం ఏముంది చెప్పండి అంటూ ఎంతో అమాయకంగా ముఖం పెట్టి అడిగింది. అంతే, శ్రీకృష్ణదేవరాయలకి నవ్వు ఆగలేదు. అంతేకాదు, ఆ అమ్మాయి ఎవరో కూడా రాజుగారికి అర్థమైపోయింది. నువ్వు తెనాలి కూతురివి కదూ అని అడిగారు. అవును మహారాజా అంటూ ఎంతో వినయంగా సమాధానం చెప్పింది ఆ అమ్మాయి. అంతే, మరోసారి తెనాలి తెలివితేటలకు ప్రశంసలు బహుమానాలు లభించాయి. తరువాతేముంది, మరునాడు శ్రీకృష్ణదేవరాయలు సభలో జరిగినదంతా చెప్పారు. తెనాలిని ఎంతగానో మెచ్చుకున్నారు. బోలెడన్ని బహుమానాలు కూడా ఇచ్చారు. తెలివితేటలు ఉంటే ఎలాంటి సమస్యనైనా ఎంత సులభంగానైనా పరిష్కరించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.